జరిగింది. కర్ణాటక గాంధీ అంటారు, పివి నరసింహారావు గురు. ఎన్నికల అధికారి డాక్టర్ కంకల ఎలేందర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ కురుమ సంఘం పేరుతో రిజిస్ట్రేషన్ చేశారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో తిరిగి గొర్రె కాపర్ల సంఘాలు, ఉన్ని పారిశ్రామిక సంఘాలు, కురుమ సంఘాలు పేరుతోని మనం అంతటా ఏర్పాటు చేసుకున్నాం. మన బైలాస్ ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. 18 సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు ఉంటుంది. 100 సంవత్సరాలు ఉన్న వృద్ధునికి కూడా ఓటు హక్కు ఉంటుంది. కాబట్టి ఆ ఓటు హక్కు ప్రకారం మనము మెంబర్షిప్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు 100 రూపాయలు మేడం. ఇది మనము క్రియాశీల సభ్యత్వం, ఇది అంటే యాక్టివ్ మెంబర్షిప్ తీసుకున్నాం మనము. ఈ యాక్టివ్ మెంబర్షిప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కురుమ సంఘం ఉండే ఇంతకుముందు, ఇప్పుడు తెలంగాణ కురుమ సంఘం అయింది. అందులో మనందరం ఓటర్లుగా ఉంటాము. అందులో భాగంగానే ఎన్నికలు మనము జిల్లాలకు వెళ్తే గ్రామ స్థాయిలో గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ ఉంటుంది. మన ఒక్కొక్క మండలంలో 15 ఊర్లు ఉంటాయి సుమారు. ఆ 15 ఊర్ల కమిటీలు అందరు కలిసి మండల కమిటీ ఎన్నుకోవాలి. మండల కమిటీ వాళ్ళు అందరు కలిసి జిల్లా కమిటీ వాళ్ళు ఎన్నుకోవాలి. అన్ని 33 జిల్లాలు అందరు కలిసి రాష్ట్ర సంఘాన్ని ఎన్నుకుంటారు. ప్రస్తుతము మన ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేష్ గారు ఉన్నారు. ఆయన టైం అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ మొదలు పెట్టాము. రాష్ట్రంలోనే తొలిసారిగా ఉప్పల్ డివిజన్ కురుమ సంఘం పోయిన వారం ఎన్నుకోవడం జరిగింది. ఉప్పల్ డివిజన్లో 325 మంది సభ్యత్వం తీసుకున్నారు, యాక్టివ్ మెంబర్షిప్. వాళ్ళందరూ కలిపి పోయిన వారం మనము ఉప్పల్ డివిజన్ కురుమ సంఘం అధ్యక్షులుగా కమిటీ మొత్తం ఎన్నుకోవడం జరిగింది. ఈ వారం చిలకనగర్ డివిజన్ కమిటీ, చిలకనగర్ డివిజన్ అంటే చిలకనగర్ కార్పొరేటర్ ఏరియా మొత్తము మనకు చిలకనగర్ డివిజన్ వస్తుంది. ఆ డివిజన్ ప్రకారం మనము 20 కాలనీలు ఉన్నాయి. 20 కాలనీలు అందరూ కలిసి ఒక డివిజన్ కమిటీ ఉంటుంది. మళ్ళీ ఉప్పల్ డివిజన్ సపరేట్, ఉప్పల్ కార్పొరేటర్ ఏరియాలో ఉప్పల్ డివిజన్ కమిటీ. దీంతో పాటు గ్రామ కమిటీ ఉన్నది మనకు, ఉప్పల్ విలేజ్ కమిటీ. మన చింతా వెంకటేష్ గారు అధ్యక్షులు ఉన్నారు. వారు ఉప్పల్ విలేజ్ కమిటీ. ఆ ఉప్పల్ విలేజ్ కమిటీలో ఉప్పల్ కుర్మ బస్తీలో కుర్మ సంఘం 2 అంతస్తుల భవనం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇచ్చిన వాళ్ళు ఉంటే మళ్ళీ కొత్త వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మనం 76 లక్షలు జమ అయిపోయినాయి. కాబట్టి ఆ 76 లక్షలతోని మనము గత వారమే మనము రాహుల్ హెగ్డే ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మన గుడి వెనకాల ఉన్న ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. పిల్లలందరికీ కంప్యూటర్ ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అని కొత్తగా వచ్చింది, మీకు అందరికీ తెలుసు టెక్నాలజీ. ఏఐ టెక్నాలజీ మన విద్యార్థులందరికీ ట్రైనింగ్ ఇవ్వాలని మనం గత వారం అక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. చాలామంది మెంబర్షిప్ ఆఫీస్కి వచ్చే తీసుకున్నారు. కాబట్టి ఈ విధంగా సంఘ అభివృద్ధి మీకు అందరికీ తెలియాలని చెప్తున్నాను. బైలాస్ నియమావళి ప్రకారం మనము 3 ఏళ్ల తర్వాత ఎన్నికలు చేయాలి. 5 సంవత్సరాలు అయింది. ఎగ్గే మల్లేష్ మూడోసారి అధ్యక్షుడైంది. ఆయననే కంటిన్యూగా మూడోసారి ఉన్నాడు. మూడోసారి అధ్యక్షుడే 5 ఏళ్ళు అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మెంబర్షిప్ చేస్తున్నాం మనము. ఈ మెంబర్షిప్ ఎవరైతే చిలకనగర్లో తీసుకున్నారో వాళ్ళందరూ ఇప్పుడు ఓటర్